ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ. ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ. ఇది నా ప్రియ నర్తన వేళ. ఆ. ఉత్తరాన ఒక ఉరుము ఉరిమా, ఒక కదలిక చిరుమెదలిక, గిలిగింతగా గనిలింతగా, నాలుగు దిక్కుల నడుమ పుడమిన వేదికగా నటనమాడనా. నాలుగు దిక్కుల నడుమ పుడమిన వేదికగా నటనమాడనా. అనంతలయతో నిరంతరగతితో ధ్వనులు పాడనా. ఆడనా, ఇది నా ప్రియ నర్తన వేళ, తుదిలేనిది జీవన హేళ. ఇది నా ప్రియ నర్తన వేళ. ఆ.
మంత్రివర్యులకి బొకే అందజేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి senior citizens Shri senior citizens welfare association Ongole Shri Sarikonda Appalaraju కార్యదర్శి, senior citizens welfare association Ongole వారిని సాదరంగా తీసుకొని రండి సార్. గౌరవ వారిని వారిని పెద్దలందరినీ. ఆ, శ్రీ నారాయణమూర్తి గారు ఏలూరి రాష్ట్ర అధ్యక్షులు, A P senior citizen welfare association.
ఇక్కడే ఉంది సార్.
दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। ओ दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। ओ दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा।
అశోకస్య మహ్యమావహ జీవనం చ దిశో దశ విష్ణుర్మాం రక్షతు చక్రమూర్ధ్వం ధను పూర్వం శక్తిర్దక్షిణోపరంగతో ఉదీచేన్నందకో అధస్తాత్ వాసుకిరంతరేష్టితరేష్ట్రాః విఘ్నో విఘ్నాదీశ ప్రసాదాత్.
ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం గౌరవ పెద్దలు అతిథులతో జరుగుతూ ఉంది.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమితా ద్రుమదళశోభినీ సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
మనము ఈ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా దినోత్సవం అనుకుంటే వృద్ధుల దినోత్సవము యునైటెడ్ నేషన్స్ దానికి ఎవ్రీ సంవత్సరం ప్రతి ఒక్క సంవత్సరము ఒక్కొక్క థీమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా యునైటెడ్ నేషన్స్ ఒక థీమును ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. Ageing with dignity, the importance of strengthening care and support system for older persons worldwide. మన తెలుగులో చెప్పుకోవాలనుకుంటే వృద్ధాప్యం గౌరవప్రదమైనది. ప్రపంచవ్యాప్తంగా వృద్ధులకు రక్షణ మద్దతు వ్యవస్థలను బలోపేతం చేయడానికి ప్రాముఖ్యత. ఇది ఈ సంవత్సరం థీమ్. ఈ థీమ్లో చూస్తే తెలుస్తుంది వృద్ధులకు రక్షణ, మద్దతు. మద్దతు అంటే అన్ని విధాలుగా వాళ్ళకు స్వావలంబన కానీ, ఆర్థిక స్వావలంబన కానీ, లేకపోతే డిగ్నిటీ కానీ, రెస్పెక్ట్ కానీ, హెల్త్ కేర్ కానీ, దీనికి అన్నిటికీ సంబంధించిన మద్దతు వాళ్ళకు ఆ వ్యవస్థ ఆ వ్యవస్థను మనం బలోపేతం చేసుకోవాలి. దీంట్లోనే మన యొక్క ఆబ్జెక్టివ్స్, మన లక్ష్యాలు ఈ టీములో ఈఎన్ఓ పొందుపరచడం జరిగింది.
మనం ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం మన తల్లిదండ్రులు, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు. వీళ్ళు చేసిన అనేక త్యాగాల ఫలితమే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలు వాళ్ళు నేర్చుకునేది మొదటి గురువు తల్లిదండ్రులు. సో ఇంట్లో మనం మన పెద్దల పట్ల ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తామో, రేపు జీవిత చక్రంలో ప్రతి మనిషి బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు ప్రతి స్టేజ్లో దాటాలి. సో చిన్నప్పుడు మన పిల్లలకి మనం పెద్దల పట్ల ఏ విధంగా గౌరవంగా ఉంటాము, లేకపోతే వాళ్ళతో ఏ విధంగా మానవ సంబంధాలని కలిగి ఉంటామో వాళ్ళు అప్పటి నుంచే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఇంట్లో. సో అదే బిహేవియరు మనం రేపు వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు మన పట్ల అదే విధంగా ఉంటారు. అందువలన ప్రతి ఒక్కరూ పెద్దల్ని గౌరవించడం అనేది పిల్లలకి ఇంట్లోనే నేర్పితే ఈరోజు ఏదైతే మనం కొంత నిర్లప్త నిర్లక్ష్యానికి గురవుతున్నాం అనేసి అనుకుంటున్నామో ఆ పరిస్థితి అనేది భవిష్యత్తులో రాదనమాట. సో ఎప్పుడు అనే ఎప్పుడు.
మొదటిది ఏంటిదంటే సీనియర్ సిటిజన్స్ని గౌరవించి వాళ్ళ విషయాలు తెలుసుకోవాలా, లేదా వాళ్ళు చెప్పే ఇన్ని విందామని వచ్చాను. ఒకటి as a matter of compassion and I wanted to be with them. రెండోది ఏంటిదంటే అందరం ఎప్పుడో సీనియర్ సిటిజన్స్ అవుతాం కదా, సో ముందరనే కొద్దిగా తెలుసుకుంటే మంచిదని ముందు కూడా వచ్చాను. సో that is పుట్టింది ఎంత నిజమో సీనియర్ సిటిజన్స్ అవటం అది అంత నిజం. సో ఇది ఫ్యాక్ట్ కాబట్టి కొద్దిగా తెలుసుకుంటే మంచిది, you can be well prepared for the future అనుకున్నాను. దాని తర్వాత on that was on a lighter note. So ఈరోజు చాలామందిని మాట్లాడుతుంటే ఒకటి సింపుల్ ఏంటిదంటే ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ అని ఇందాక మన నోట్లో ఇస్తా ఉన్నారు. రాబోయే కాలంలో సీనియర్ సిటిజన్స్ పర్సంటేజ్ బాగా పెరుగుతుంది, మనది నైన్టీన్ పర్సెంట్ అవుతుంది ఇండియాలో, ఫ్యూచర్లో ట్వంటీ థర్టీ సిక్స్లో twenty eight point nine. So basically ఏంటిదంటే the ratio of senior citizens in our country will increase day by day. అది కాన్సిక్వెన్స్ ఆఫ్ డెవలప్మెంట్. మన ఇంతకుముందు ఏంటంటే డెవలప్మెంట్ అంటే బాగా వాటి కాల్ లైఫ్ స్పాన్ పెరగడమే development, one of the indicators for development అన్నారు. సో ఈ వీటిలన్నింటి వల్ల ఇందాక చెప్పినట్టు ఇతరులు పూర్వకాలం ఇప్పుడున్న ప్రజెంట్ అంటే what has happened in the past ఏంటిది break down of joint families, then development అనే అనేక కాన్సిక్వెన్సెస్ ఏంటిదంటే ఇండివిజువాలిటీ పెరిగిపోయింది. దాని తర్వాత ఏంటిదంటే ఎంప్లాయ్మెంట్ ఎక్కడెక్కడో వెళ్తూ ఉన్నారు. అప్పుడేమో ఫ్యామిలీ ప్లానింగ్ అన్నారు కంత ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కంత వాళ్ళు మళ్ళీ ఎంప్లాయ్మెంట్ ఒకడేమో అమెరికాలో ఉంటాడు, ఒకడు ఇక్కడేమో సీనియర్. This are all నేను అడిగితే the negative consequences of development.
మీ అందరికి కూడా అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని, రాష్ట్ర స్థాయి ప్రోగ్రామ్ని మన ప్రకాశం జిల్లాలో నిర్వహించడానికి ఆ, చెప్పిన మన మినిస్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఈ సంవత్సరం మనము ఏజింగ్ విత్ డిగ్నిటీ అనే థీమ్తో ఈ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మీ అమ్ మీ అందరినీ కూడా కలవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు కూడా సీనియర్ సిటిజన్స్ని చూస్తున్నప్పుడు ఒకే ఒక thing that will come to my mind, అంటే they are really they are achievers. Sixty years దాటిన తర్వాత అండ్ కొంతమంది ఇంకా యాక్టివ్గా, అంటే they are be talking about social issues. ఈ రోజు ఈ రోజు కూడా ఇక్కడ ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన ఇక్కడ మనం అందరికి కూడా ఆ, వారి యొక్క సలహాలు సూచనలు చెప్పడం జరిగింది. ఎందుకు అలా చెప్తున్నానంటే ఇప్పుడు ఉన్న చేంజింగ్ సినారియోలో especially after Covid thirty years thirty five years five years ఉన్నవారు కూడా ఎక్కువ కార్డియాక్ అరెస్ట్ వస్తుంది, రకరకాల డిసీజ్ వస్తుంది. సో ఎన్ని రోజు మనం ఉంటాము అనేదే తెలియకుండా ఆ, ఉన్న పరిస్థితిలో ఇప్పుడు మనం ఉన్నాము. సో ఆ విధంలో చూస్తే ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ దాటిన తరువాత బై గాడ్స్ గ్రేస్ దాని మంచి ఆరోగ్యంతో ఉంటున్నారో వారిని నేను చూస్తున్నప్పుడు they are real achievers. So ఆ చూస్తే మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్న అందరూ కూడా you have cross that milestone. ఎప్పుడు కూడా మీరు ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. సో ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ వారికి ఇక్కడ నాకు ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ కూడా చాలా బాగా చెప్పారు. సో సీనియర్ సిటిజన్స్ పెద్దలు అంటే వారికి ఉన్న ఎక్స్పీరియన్స్, వారికి ఉన్న మెచ్యూరిటీ, వారు లైఫ్ని చూసి ఉన్నారు, వారికి అన్ని అన్ని విషయాల్లో వారికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ని ఇప్పుడు ఉన్న చిన్నపిల్లలు, యువతలు వారి దగ్గర ఉన్న ఎనర్జీ అండ్ ఎంథూసియాజం, ఈ రెండు కూడా lethal combination, experience, maturity plus energy and enthusiasm. దాన్ని మనము సరైన విధంలో యూజ్ చేయగలిగితే మన సొసైటీ డెవలప్మెంట్ కోసం, మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుంది అని తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మాట్లాడిన వారు అందరూ కూడా చెప్పారు, ముందు ఒకప్పుడు మనకు ఇక్కడ జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ అన్ని చోట్ల కూడా ఉండేది. అక్కడ ఒకరు ఇంకొకరిని చూసుకునేవారు, అందరూ కలిసి ఉండేవారు. ఇప్పుడు రైట్ ఆఫ్టర్ ఎల్పిజి అంటే గ్లోబలైజేషన్ తరువాత ఎక్కువ పని కోసం, చదువు కోసం వేరే ఊరికి వెళ్ళడం, వేరే రాష్ట్రానికి వెళ్ళడం, వేరే కంట్రీకి వెళ్ళడం, దాని వలన ఇంటిలో ఉన్న సీనియర్ సిటిజన్ని అక్కడే వారి ఊర్లోనే వదిలి వెళ్ళడం అనేది స్టార్ట్ అయింది, అంటే ఎక్కువ స్టార్ట్ అయింది. సో దాని వలన ఇప్పుడు చూస్తే ఎక్కువ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనకు మీకోసంలో చూస్తే ఎవరైతే పెద్దలు వస్తారో వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏం చెప్తారంటే, నేను ప్రాపర్టీ నా కొడుకుకు ఇచ్చాను, కూతురుకు ఇచ్చాను, బట్ నన్ను చూసుకోవట్లేదు, ఏదైనా ఒకటి చేయండి అమ్మా అంటారు. సో ఎక్కువ కంప్లైంట్స్ ఇదే వస్తున్నాయి వారికి అంత. సో వారితో మనం మాట్లాడుతున్నప్పుడు తెలుసు వారు ఎంత ప్రేమంతో వారి పిల్లల్ని వారు పెంచి ఉంటారు, వారిని చదివించి వారిని సెటిల్ చేసి ఇప్పుడు ఒక లైఫ్లో these are the responsibility. ఇప్పుడు ఎవరైతే చిన్నరు మిడిల్ ఏజ్లో ఉన్నారు ఉన్నారో మనం అందరూ కూడా ఇవి అన్ని మనకున్న రెస్పాన్సిబిలిటీస్. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ అన్ని రెస్పాన్సిబిలిటీస్ని వారు సక్సెస్ఫుల్గా నిర్వహించిన తరువాత ఇప్పుడు కూడా వారికి ఇటువంటి సమస్యలు ఉన్నాయి అని చూస్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. బట్ దానికే మనము ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా వారి కోసం వారి రైట్స్ని కాపాడాలి అని ఒక ఇక్కడ అందరూ కూడా చెప్పారు. Maintenance and maintenance and welfare of senior citizens act ఉంది, దాన్ని కూడా ఇక్కడ మనము ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనము would be taking action. మన డిస్ట్రిక్ట్లో కూడా సీనియర్ సిటిజన్స్ కోసం అదైతే మనం డివిజనల్ లెవెల్లో ఆర్డీఓ, సబ్ కలెక్టర్ వారి ఆఫీస్లో ఆ కేసు అనేది నమోదు చేయడం జరుగుతున్నది. దీని గురించి ఎక్కువ మందికి అవగాహన కూడా కల్పించడానికి మనము సరి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు వారికి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి చూస్తే హెల్త్ ప్రాబ్లమ్స్, ఎంత బాగా బాగా ఉండినా కూడా వారికి ఆ సెన్స్ ఆఫ్ లాస్ అనేది, అథారిటీ లాస్ అయింది అన్న ఒక్క విషయం వలన వారికి ఏదో psychologically they would be affected. So ఇవి అన్నింటినీ కూడా మనకి ఇప్పుడు ఎవరైతే ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారో, పిల్లలు ఉన్నారో, మన ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళని వారికి మనం ఇవ్వాల్సినది love and affection and respect. వారికి ఆ ప్రయారిటీ ఇవ్వాలి. You may differ with their opinion because generational gap ఉంది. లైఫ్ గురించి మనం ఆలోచిస్తున్న విధానం వారికి ఉన్న పర్స్పెక్టివ్ డిఫరెంట్ గా ఉండిపోవచ్చు. బట్ వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి వారి యొక్క సలహాలు సూచనలు మనం తీసుకుంటే they would feel happy. So family support అనేది సీనియర్ సిటిజన్స్కి చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఎక్కడ ఫ్యామిలీ సపోర్ట్ సరిగా దొరకలేదో అక్కడ వెల్ఫేర్ స్టేట్లో గవర్నమెంట్ రోల్ అనేది వస్తుంది. ఆ విధంగా మనం చూస్తే ఇక్కడ అందరు కూడా చెప్పారు, మనకి ఇక్కడ పెన్షన్స్ ఇస్తున్నాము. అదే విధంగా ఇక్కడ కొంతమంది హాస్పిటల్స్లో మనకి ఏదైతే సీనియర్ సిటిజన్స్ వస్తున్నారో వారి కోసం కొద్దిగా ప్రత్యేకంగా మనము సెపరేట్ క్యూ పెట్టడము, అదేవిధంగా ఫిజియోథెరపీ సెంటర్స్ పెట్టాలి అని చెప్పడం జరిగింది. వారికి సెపరేట్ ఒక హెల్ప్ లైన్ ఇక్కడ మనకు ఒంగోలులోనే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ అడిగారు. అదేవిధంగా ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో కూడా ఒక కన్సల్టేటివ్ కమిటీ అనేది మనము పెట్టాలని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈ సందర్భంగా మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో definitely we would be taking action. ఈ ఉన్న కమిటీని మళ్ళీ రీయాక్టివేట్ చేయడానికి మనం చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఏ ఒక్క సొసైటీలో కూడా ఉన్న ప్రతి ఒక్క సెక్షన్స్, చిన్న పిల్లలు, విమెన్, యూత్, అదే విధంగా సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా బాగుంటేనే ఆ సొసైటీ అనేది ఒక డెవలప్మెంట్ అనేది పాసిబుల్ అవుతుంది. సో ఈ కమిటీ కూడా మనము త్వరలోనే యాక్టివేట్ చేస్తాము. అదే విధంగా ఇక్కడ సచివాలయం లెవెల్లో అక్కడ ఉన్న మన పది మంది ఉన్నారు ప్రతి ఒక్క సచివాలయంలో కూడా. దాంట్లో మహిళా పోలీసు ఉన్నారు, వారు విమెన్ అండ్ చిల్డ్రన్ వారు వెల్ఫేర్ కోసం సెపరేట్ గా పనిచేస్తున్నారు. దాంట్లో సీనియర్ సిటిజన్స్ ని కూడా వారు ఒక వెల్ఫేర్ ప్రొటెక్షన్ కూడా సెపరేట్ గా చూడమని మనము వారికి we would be giving instructions అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు ఒంగోలులో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ వే కావాలనేది చెప్పడం జరిగింది. గౌరవ మినిస్టర్ సార్ కూడా దానికి ప్లాన్ చేస్తున్నారు. బట్ ఈరోజు దాని గురించి చెప్పట్లేదు. బట్ ఆల్రెడీ సార్ అయితే యాక్టివ్గా అన్ని సెక్షన్స్ ని కవర్ చేసి మనం చేయాలని ప్లాన్ అనేది ఆల్రెడీ ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర వయోవృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మీ కమిటీల వాళ్ళను కలిసి గత కొన్ని సంవత్సరాల నుంచి కార్యక్రమం జరగడం లేదు, ఇది జరిపించమని చెప్పిన తర్వాత మా అధికారులతో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని నిర్వహణకి నిర్ణయించడం జరిగింది. ఆ సమాజానికి అప్ప వారు జీవితకాలంలో వారు చేసినటువంటి స్వయం వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల కావచ్చు, వారి విజ్ఞానం వల్ల కావచ్చు, ఈ దేశానికి కూడా విలువైన సేవలు అందించినటువంటి వాళ్ళే ఈ సీనియర్ సిటిజన్స్గా ఉన్నారు. వాళ్లకు మనం పుట్టినప్పుడు మన తల్లి సంరక్షణ బాధ్యతలు చేపట్టిన తల్లిదండ్రులు ఆ రోజు ఆ పిల్లల యొక్క బాల్యాన్ని, వారి భవిష్యత్తుని నిర్దేశించేందుకు చాలా కష్టపడినటువంటి పరిస్థితులు. ఎందుకంటే తన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ పిల్లల భవిష్యత్తుకి చక్కని బాటలు వేసినటువంటి వాళ్ళు జీవితంలో, సంపాదనలోను, కుటుంబం, అదేవిధంగా వారి వృత్తి నిర్వహణలోనూ చాలా సేవలు అందించి అలసిన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడ వరదల్లో ఒక సంఘటన గురించి చాలా సందర్భాల్లో మీడియాలో చెప్పారు. ఒక వ్యక్తి తన భార్యను వదిలిపెట్టి బిడ్డను తీసుకొని బయటకు వచ్చి ఏడ్చాడు. భార్య కన్నా ఈ బిడ్డను బతికించుకుందాన్ని తీసుకొచ్చారంటే నా భార్యను కాపాడమని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటే నాకు బాధేసింది. అంటే తన భా జీవిత భాగస్వామిని కూడా వదిలిపెట్టి బిడ్డ కోసం వచ్చారంటే తల్లిదండ్రులు, ఇంట్లో ఉన్నటువంటి తాతయ్యలు, అమ్మమ్మ గారి పెద్దవాళ్ళు ఆ వంశాంకురాల కోసం, పిల్లల కోసం ఎంత త్యాగానికి సిద్ధమవుతున్నది చక్కటి ఉదాహరణ ఈ సంఘటనలో ఈ మధ్య జరిగిందనేది. అంటే చాలా జరిగిన సంఘటనలు ఉన్నాయి, ఇది ఈ మధ్యనే జరిగిన సంఘటన మీకు ఒకటి గుర్తు చేశాను. అంటే ఇది జీవిత చరమంకం అనుకోకూడదు. పాత రోజుల్లో అరవై సంవత్సరాల మధ్య గొప్ప అనుకొని షష్ఠి పూర్తి చేసుకునేవాడు. షష్ఠిని మార్చేసుకొని మనం ఈ రోజుల్లో తీసుకుంటే జీవితంలో అందరూ కూడా డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలకు వచ్చేసారు. ఇందాక మనకి చలమయ్య గారు, తర్వాత నాగేశ్వరరావు గారు, ఇలా వీళ్ళ వయసులు చూసుకుంటా ఉంటే జీవితంలో మనకి వయస్సు అనేది పెరిగిపోయి భవిష్యత్తులో ఇందాక మన వాళ్ళు కూడా చెప్పినట్టు స్టాటిస్టిక్స్ ప్రకారం రెండు వేల ముప్పై ఆరులో తనకి ఐదుగురిలో ఒకళ్ళు వయోవృద్ధులు ఉండేటువంటి పరిస్థితులు అని చెప్పడం కూడా, అంటే మారుతున్న జీవన ప్రమాణాలు, మారుతున్నటువంటి స్థితిగతులు దానికి దోహదం చేస్తున్న మీకు తెలియజేస్తున్నాం. వృద్ధాప్యం వచ్చిన తర్వాత అందరు పెద్దలు చెప్పారు, పిల్లల ఉద్యోగాలు కావచ్చు, ఈ పరిస్థితుల్లో ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పేసి. ఈ ఒంటరితనం అనేది ఒక శాపం అనుకోకూడదు, అది ఒక భయంకరమైన పరిస్థితులు నిర్వహిస్తున్నాయి. అందుకోసం పెద్దలు చెప్పారు, అపార్ట్మెంట్లలో కూడా ఇందాక టీచర్ గారు చెప్పారు, లెక్చరర్ గారు, సీనియర్ సిటిజన్స్కి ఏమైనా ఫెసిలిటీ కలిసి ఉండేటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది తప్పనిసరిగా దీన్ని పరిశీలన చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తాను. అంతేకాకుండా మొన్న ఈ శాఖ సమీక్ష చేస్తూ ముఖ్యమంత్రి గారు గ్రామ స్థాయి వరకు సీనియర్ సిటిజన్ క్లబ్స్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు పొదుపు సంఘాలు అనేది మహిళలకు ఉన్నాయి, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా ఈ పొదుపు సంఘాలను ఏర్పాటు చేయటం, సీనియర్ సిటిజన్స్కి డిజిటల్ లిటరసీ పెంపొందించటం, వీటి ద్వారా కూడా వారి యొక్క మేధస్సుని పెంపొందించుకుంటూ వారి యొక్క ఆర్థికంగా వాళ్ళు స్థిర సంపాదించిన పనులుగా చేయాలి అనేటువంటిది లక్ష్యంగా పెట్టుకొని ప్రణాళికలు సిద్ధం చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మా శాఖ అధికారులందరూ కూడా సమీక్ష తెలియజేయడం జరిగింది. వారు చెప్తున్న ప్రకారం సామాజిక భద్రతను ఆ రోజున గుర్తించి ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇస్తే ఈ రోజున నాలుగు వేల రూపాయలు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనటువంటి విధంగా ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయల్ని సామాజిక భద్రత కింద అందిస్తా ఉన్నారు. కొంతమంది ఒంటరి వాళ్ళు ఉంటారు, అటువంటి వంట చేసుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనుల నిమిత్తం వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం అన్నా క్యాంటీన్లు పెట్టుకుంటే వాళ్ళే కాదు యువకులు పనుల కోసం వచ్చిన వాళ్ళు కూడా. కానీ ఇదొక వెసులుబాటు, నాలుగు వందల యాభై రూపాయలతోటి మూడు పూట్ల నెలకు భోజనం పెట్టేటువంటి పరిస్థితిని కూడా తీసుకొస్తే ఈ సామాజిక భద్రతలో వారు మిగతా కొంత వైద్య ఖర్చులు పోను పొదుపు చేసుకునే విధంగా అవకాశాలు కూడా ఉంటుంది అనేది ముఖ్యమంత్రి గారికి చాలా మంది టెస్ట్ ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే మనం ఇప్పుడు ఇందాక చాలా మంది పెద్దలు చెప్పారు, ఆసుపత్రుల్లో గురువారం రోజున జిరియాట్రిక్ ఓపీ ఉంది. జిరియాట్రిక్ ఓపీ అంటే వృద్ధుల కోసం ప్రత్యేకంగా ప్రతి గురువారం రోజు ఓపీలో ఉంది. అదేవిధంగా పెద్ద హాస్పిటల్స్ పది బెడ్లతోటి జిరియాట్రిక్ వార్డు కూడా ఉంది. భవిష్యత్తులో జిరియాట్రిక్ మెడిసిన్ కోర్సును కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గారిని సుబ్రహ్మణ్యం గారు, సాధు సుబ్రహ్మణ్యం గారు, నాగేశ్వరరావు గారు.
అంటే టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వంలో మొదటో తారీఖు అందరికీ పెన్షన్లు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. అసలు ప్రభుత్వ విధానాలు దాన్ని బట్టి అర్థమవుతుంది. ఏంటిదంటే బడుగు బలహీన వర్గాలకు ఏం ఇబ్బంది లేకుండా రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వటం అనేది అంటే ప్రభుత్వ మంచి ఉద్దేశం కనపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టు నాలుగు వేల రూపాయలు పెన్షన్లు అంటే అది మన దేశంలోనే హయ్యెస్ట్.
మనమేం అంత ఎకనామిక్గా అంత మంచి రాష్ట్రం కాదు, తెలుసు ఐదేళ్లలో ఏమైంది. అయినా కానీ ఈరోజు దేశంలో అందరికన్నా ఎక్కువ ఫోర్ థౌజండ్ రూపీస్ పెన్షన్ ఇస్తున్నామంటే గవర్నమెంట్ బడుగు బలహీన వర్గాల మీద, వెల్ఫేర్ స్టేట్ మీద దాని వాళ్ళకున్న వ్యూ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ పేదలకి అండగా ఉండాలి. ఒకటో తారీఖు ఎంత ఇబ్బందులు అయినా కానీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, సంతోషంగా ఉండాలి, మంచిగా ఉండాలి అనేది ఈ పెన్షన్ స్కీమ్లో కనపడతారు.
సామాజిక భద్రతా పెన్షన్లకి ఆద్యం పలికింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు. తర్వాత కాలంలో ముప్పై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు వందలు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేస్తే రెండు వందల రూపాయలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు తీసుకొచ్చారు. తర్వాత ప్రభుత్వం మూడు వేలు ఇస్తామని చెప్పేసి రెండు సంవత్సరాలు రెండు వందల యాభై పెంచింది. ఆ తర్వాత రెండు వందల యాభై చేస్తూ మొన్న జనవరికి మూడు వేలు ఇచ్చారు. ఆ మూడు వేలు కూడా మూడు నెలలే ఇచ్చారు. ఏప్రిల్ నుంచి మేము నాలుగు వేలు ఇస్తున్నాం. అంటే సమాజంలో వృద్ధుల పట్ల, దివ్యాంగుల పట్ల, ఒంటరి మహిళల పట్ల, అదేవిధంగా వివిధ వృత్తి కళాకారుల పట్ల, ఆ ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళ పట్ల మా ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, దృష్టి అర్థమవుతా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై నాలుగు లక్షల మందికి ముప్పై మూడు వేల కోట్ల పైన మనం ఈ సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నాం. అందులో వృద్ధుల శాతం అనేది అన్ని రకాల పెన్షన్ గురించి సుమారుగా అరవై శాతం మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. భారతదేశంలోనే అత్యంత ఎక్కువగా సామాజిక భద్రతా పెన్షన్ని అందజేస్తున్నటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదే ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి ఈ దే ఈ మధ్య ఆగ్రాలో జరిగినటువంటి సదస్సులో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రశంసించడం జరిగిందన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇది కూడా ఉద్యోగస్తుల ద్వారా మొదటి తారీఖున ఇస్తున్నాం. ఒకవేళ ఆ రోజు సెలవు కనుక వస్తే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇబ్బంది పడకూడదని చెప్పి ముందు రోజున పంపిణీ చేసినటువంటి చరిత్ర కూడా ఈ ప్రభుత్వంలో చేయడం జరిగిందని మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు అంతర్జాతీయ వయోవృద్ధ దినోత్సవం సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఐదు గత ఐదు సంవత్సరాలు ఈ దినోత్సవాన్ని గత ప్రభుత్వాలు చేపట్టడం లేదు. ఆ యూనియన్స్ ద్వారా వచ్చే రిప్రజెంటేషన్ పెట్టుకొని ఈ సంవత్సరం మళ్ళా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వయోవృద్ధులకి ప్రత్యేకంగా హాస్పిటల్స్లో జిరియాట్రిక్ ఓపీ, జిరియాట్రిక్ వార్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ కోసం ఆర్థిక స్వావలంబన కోసం వాళ్ళకి గ్రూపులు కూడా ఏర్పాటు చేసి వారికి డిజిటల్ లిటరసీ, అదేవిధంగా ఎంపవర్మెంట్ చేయాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్య మన సమీక్ష కూడా సూచించడం జరిగింది. ఇక్కడ పూర్తి స్థాయిలో వారికి అందేటువంటి సౌకర్యాలని అందజేయడం కోసం వాళ్ళకి ప్రత్యేకమైన చట్టాలని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తాం.